మంచినీళ్లు తాగడానికి వచ్చి బిందెలో తలపెట్టి చిరుతపులి ఇరుక్కుపోయిన సంఘటన మహారాష్ట్ర రాష్ట్రంలోని ధూలె సమీపంలో చోటు చేసుకుంది. ధూలె సమీపంలోని ఒక గ్రామం నందు చిరుతపులి ఒక ఇంటిలోకి ప్రవేశించి మంచినీరు తాగేందుకు బిందెలో తలపెట్టి ఇరుక్కుపోయింది. ఇది గమనించిన స్థానికులు వెంటనే అప్రమత్తమై అటవీ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వారు అక్కడి చేరుకొని చిరుతపులిని బోనులో బంధించి అనంతరం కట్టర్ సాయంతో బిందెను తొలగించారు. ఇది గమనించిన స్థానికులు పెద్ద సంఖ్యలో అక్కడ చేరుకొని చిరుతపులిని చూడడానికి ఎగబడ్డారు. అనంతరం అటవీ మాపక సిబ్బంది చిరుతపులిని బోను ద్వారా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు.